వైసీపీ పీడ విరగడై ఎన్డీఏ కూటమి పరిపాలన మొదలైన ఏడాదిలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని జనసేన పార్టీ లీగల్ సెల్ రాష్ట్ర కార్యదర్శి, ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు తీగల చంద్రశేఖరరావు తెలిపారు. జనసేన పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు అరాచక పాలన అంతమై సుపరిపాలన మొదలై ఏడాది అయిన సందర్భంగా గూడూరు నియోజకవర్గంలో కొండాగుంట గ్రామంలో జనసేన గూడూరు మండల అధ్యక్షులు పాలిచర్ల భాస్కర్ ఆధ్వర్యంలో, కోట మండలం కేశవరంలో వెంకయ్య కోటయ్య గురు ఆధ్వర్యంలో, వాకాడ మండలం అధ్యక్షులు రౌతు శివకుమార్ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో సంక్రాంతిని మరపించేలా మహిళలు రంగవల్లులు తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా తీగల చంద్రశేఖరరావు మాట్లాడుతూ గత పాలనలో గాడి తప్పిన రాష్ట్రానికి కూటమి విముక్తిని కలిగించడంతో పాటుగా సంక్షేమ పథకాలను అమల్లోకి తెచ్చిన మంచి ప్రభుత్వంగా ప్రజలు కొనియాడుతున్నారని, రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి సంక్షేమ ఫలాలు అన్ని వర్గాల వారికి అందేలా పనిచేస్తుందన్నారు. అనంతరం గూడూరు నియోజకవర్గ పీఓసీ మోహన్ మాట్లాడుతూ ఆర్థికంగా నలిగిపోయిన రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన ఏడాదిలో ముఖ్య పంచాయతీల్లో అభివృద్ధి వేగంగా జరుగుతుందని, అమరావతి రాజధాని పనులు మరియు అన్ని ప్రాంతాల్లో అభివృద్ధి సంక్షేమ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు విజయ్, సాయి కిరణ్, మనోజ్, సుమన్, ముత్యాలు, మస్తాన్, వంశీ, సనత్, రవి, గురప్ప, జైపాల్, చంద్రయ్య, వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కార్యాలయం పిలుపు మేరకు పీడా విరగడ ఏడాది అనే కార్యక్రమాన్ని ఈరోజు గూడూరు జనసేన పార్టీ ఆధ్వర్యంలో గూడూరు నియోజకవర్గం గూడూరు రూరల్ మండలంలో నిర్వహించడం జరిగింది. స్వచ్ఛందంగా మహిళలు ప్రజలందరూ ముందుకొచ్చి సంక్రాంతి వేడుకలను తలపించేలాగా ఈరోజు రంగవల్లులను తీర్చిదిద్దడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా దీపావళి వేడుకలను మరిపించేలాగా దీపావళి కూడా జరుపుకుంటున్నాం జరుపుకోవడం జరుగుతుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా అరాచక పాలన అరాచక పాలనకు ముగింపు పలికి నేటితో సరిగ్గా సంవత్సరం జరిగి సంవత్సరం పూర్తయింది. అలాగే ఎన్డీఏ కూటమి సుపరిపాలన కూడా ప్రారంభమై సంవత్సరం అయింది కాబట్టి ఈ వేడుకలు మనం ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతున్నది. మన పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా అలాగే పంచాయతీ శాఖ మంత్రిగా గ్రామాల్లో రోడ్ల అభివృద్ధి కోసం అలాగే పూర్తి స్థాయిలో పంచాయతీ అభివృద్ధి కోసం పనిచేస్తున్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు మన రాజధాని కోసం అమరావతిని విశ్వవ్యాప్తం చేయడానికి పూర్తి స్థాయిలో కష్టపడుతున్నారు. అలాగే కేంద్ర కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మోడీ గారు ఆయన ఇచ్చే నిధులతో మా రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందే దిశగా పైన పయనించడం జరుగుతుంది. ఇలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డి సైకో చేష్టాలు చేస్తూ నిన్న కూడా తెనాలిలో అడుగు పెడితే ప్రజలందరూ స్వచ్ఛందంగా అతన్ని తరిమికొట్టడం జరిగింది. ఇప్పటికైనా వైసీపీ నాయకులు బుద్ధి తెచ్చుకొని ప్రజల సంక్షేమం కోసం పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా జనసేన జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మన గూడూరు రూరల్ మండలం మండలాధ్యక్షుడు జనసేన పార్టీ మండలం భాస్కర్ గారి ఆధ్వర్యంలో కొండాగుంట గ్రామంలో రంగవల్లులు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన మహిళలందరికీ ఈ సందర్భంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై భీమ్, జై హింద్.